అధిక వర్షాల వల్ల దెబ్బతిన్న పంటలతో పాటు మిర్చి నారు నష్టాన్ని కూడా పరిగణలోకి తీసుకోవాలని తెలంగాణ రైతు సంఘ చర్ల మండల కార్యదర్శి మచ్చా రామారావు డిమాండ్ చేశారు. ఈ రోజు కార్యక్రమంలో శ్యామల వెంకటేశ్వర్లు, కొరస శ్రీనివాసరావు, శ్యామల శివ, వరస సందీప్, శ్యామల రమేష్, శ్యామల సమ్మక్క తదితరులు పాల్గొన్నారు.
మండల సెక్రటరీ, నా పేరు మచ్చా రామారావు. చింతకుంట ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగాన్ని చూడటం కోసం, వాళ్ళకి జరిగిన నష్టం ఏంటనేది తెలుసుకోవటం కోసం రావటం జరిగింది రైతు సంఘం నుండి. అదే క్రమంలో ఇక్కడ రైతులు చెప్పేటువంటి విషయం ఏంటంటే, ఒక్కొక్క రైతుకు వచ్చి 1,00,000 రూపాయల దాకా ఖర్చు అయింది నార్లు పోసుకోవటానికి అనేది వాళ్ళు చెప్పినటువంటి మాట. అదే క్రమంలో ఏంటంటే, ఈ మధ్యకాలంలో అకాల వర్షాలు రావటం వల్ల అనేక రకాలుగా ఇబ్బందులు పడతా ఉన్నారు. అదే క్రమంలో ఇప్పుడు ఆ పోసిన నారు ఏదైతే ఉన్నదో చాలా చోట్ల ఆ నారు వెదిగే అంటే మొక్కగా వచ్చేటువంటి ప్రాంతంలో వచ్చేటువంటి టైంలో వచ్చినటువంటి వర్షాల వల్ల ఆ మొక్కంతా పాడైపోయింది. ఆ పాడైపోయిన మొక్కకి సంబంధించి ఏంటంటే దాదాపు 1,00,000 రూపాయల దాకా ఖర్చు అయింది వాళ్ళకి. మళ్ళీ ఇప్పుడు ఆ మొక్కనంతా బాగు చేసుకోవాలి, దానికి మందు కొట్టాలి, ఇదంతా చేయాలి అని అంటే మళ్ళొక 1,00,000 రూపాయలు ఖర్చు అయ్యే పరిస్థితి ఉన్నది. అంటే తీవ్రమైనటువంటి ఇబ్బంది రైతాంగం పడతా ఉన్నది. కాబట్టి రైతు సంఘంగా మేము చెప్పేది ఏంటంటే, ఆ రైతుల్ని గుర్తించాలి. రైతు లేకపోతే రాజ్యం లేదని చెప్పేసి అని చెప్పేటువంటి నాయకత్వం ఎవరైతే నాయకులైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ జరిగినటువంటి నష్టాన్ని గుర్తించి ఆ రైతులకి నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి అని రైతు సంఘంగా మేము చెప్తా ఉన్నాం. లేని వేళ ఈ మండలంలో ఉన్నటువంటి రైతాంగాన్ని సమకూర్చుకొని దశల వారీగా మేము పోరాటాలు చేయాల్సిన పరిస్థితి ఉంటుందని చెప్పేసి అని చెప్తా ఉన్నాం. అదే క్రమంలో మొన్న వచ్చినటువంటి గోదావరికి అనేక ప్రాంతాలలో నష్టపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. నారుపెంటలు కావచ్చు, అలాగే పత్తి కావచ్చు, అలాగే వరి కావచ్చు. ఎందుకనంటే అది ఎక్కడెక్కడ అన్నప్పుడు ఏంటనంటే గుంపినగూడెం కానీ, కేశాపురం కానీ, అదేవిధంగా దండుపేట కానీ, దండుపేట కాలనీ కానీ, కొత్తపల్లి శివర్ణ కానీ, ఇట్లా చూసుకుంటూ పోయినప్పుడు ఏంటంటే అక్కడక్కడక్కడ నష్టం జరిగింది. ఆ రైతులకి చాలా ఇబ్బందులతో ఉన్నటువంటి రైతులు కాబట్టి ప్రభుత్వం ఇదంతా రైతుల ప్రభుత్వం అని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. కాబట్టి ఆ రైతులకు జరిగే నష్టాన్ని నష్టపరిహారం ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి అని మేము రైతు సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఓకేనా?